హాయ్ అండి, ఇవాళ నేను నా ఎంగేజ్మెంట్లో కట్టుకున్న శారీని చూపిస్తున్నాను మీకు. శారీ అయితే నేను వరమహాలక్ష్మిలో తీసుకున్నాను. చూస్తున్నారు కదా కలర్స్, గులాబీ రంగుకి gold colour and blue colour border వచ్చింది. ఇక్కడ బార్డర్ అంతా ఎంగేజ్మెంట్కి కాబట్టి ట్రెడిషనల్గా ఉండాలి కాబట్టి పీకాక్స్ మధ్యలో ఫ్లవర్ వచ్చింది, లోటస్ ఫ్లవర్. ట్రెడిషనల్గా ఉంటుంది లుక్. ఇది వచ్చేసి శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. ఇప్పుడు దీనికైతే ఎంగేజ్మెంట్ కాబట్టి నేను మగ్గం వర్క్ చేయించాను బ్లౌజ్కి. ఆ బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి మగ్గం వర్క్లో బుట్ట పూసలతో నేను బ్లౌజ్ వర్క్ చేయించుకున్నానండి. అందరూ బుట్ట పూసలు అంటే జుట్టు పట్టుకుంటుంది అనుకుంటారు, కానీ ఈ మగ్గం వర్క్ ఏమైనా బాగా చేసింది, నాకు చాలా బాగా నచ్చింది పర్సనల్గా కూడా. ఇది వచ్చేసి ఇలా బుట్ట పూసలతోటి స్టోన్స్ తోటి కుందన్స్ తోటి వర్క్ చేసింది. ఇది బ్యాక్ ఇది ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్. హ్యాండ్స్కేమో ఇలాగా ఇక్కడ హ్యాండ్ మధ్యలో షోల్డర్ దగ్గర వచ్చేసి మనకి లక్ష్మీదేవి డాలర్ వస్తుంది. నేను కట్ వర్క్ లాగా ఇలా పెట్టించుకున్నాను షోల్డర్ దగ్గర. ఇంకా హ్యాంగింగ్స్ వచ్చేసి నార్మల్గా బయట తీసుకొని అటాచ్ చేయించాను. ఇప్పుడు చీర కంచులు వచ్చేసి నేను ఇలా చేయించానండి. మీరు చూసినట్లయితే ఇలా వస్తుంది ఆల్టర్నేట్గా బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో.
Thanks for watching friends.